దయచేసి మా Sreshta TVని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు, అమూల్యమైన అభిప్రాయాలు మా కమెంట్ బాక్స్ ద్వారా మాకు తెలియజేయండి. ధన్యవాదాలు.
గురుకుల సీట్ల కోసం ప్రయత్నం చేస్తున్నాం. మరి సార్ అని అంటూ 1,00,000 రూపాయలు ఇచ్చినా అది రాదు. ఎందుకంటే అయితే సరే వాళ్ళు కష్టపడి సాధించుకున్నారు, అందులో డౌట్ లేదు. మరి ఆ కష్టం వెనుక ఇంకొందరి కష్టం కూడా ఉంది. మరి సార్ అన్నట్టుగా ఉపాధ్యాయుల కృషి, తర్వాత పేరు పేరున ఇప్పుడు Bharathi madam, Lakshman sir, Nirmala madam, Asiya madam, మరి వీళ్ళతో పాటు కనిపించిన ఇంకొక ఇద్దరు ఉన్నారు. అంటే వాళ్ళు స్కూల్లో డైరెక్ట్గా పనిచేయలేదు, కానీ ఆ పిల్లలకి ట్యూషన్ చెప్పి, అంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ పాత్ర పోషించడం వల్ల వాళ్ళు ఈ విజయం సాధించగలిగారనడంలో ఏమాత్రం అనుమానం లేదు. సో వాళ్ళిద్దరు ఎవరంటే ట్యూషన్ చెప్పారు, భాస్కర్, అంతటి భాస్కర్ అండ్ అట్లాగే గోవర్ధన్, గొల్ల చిన్నయ్య కొడుకు గోవర్ధన్ కూడా. సో వీళ్ళిద్దరూ ట్యూషన్ చెప్పడం వల్ల, అంటే అందరి సహకారం వల్ల, అందరి ఇన్ఫర్మేషన్ అది నేర్పించడం వల్ల ఆ విద్యార్థులు ఆ విధంగా ఘనత సాధించగలిగారు. చూడండి, మనం ఇక్కడ స్కూల్లో గోడకి వాళ్ళ పోస్టర్ వేసుకున్నాం, వాళ్ళ ఫ్లెక్సీ వేసుకున్నాం వాళ్ళ ఫోటోలతో. అంటే మరి ఎందుకు నెక్స్ట్ జనరేషన్ కూడా, నెక్స్ట్ ఇప్పుడు ఫోర్త్ క్లాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నెక్స్ట్ వచ్చేసారి మా ఫోటోలు అక్కడ ఉండాలి అని ఒకటి మనసులో పెట్టుకోండి. ఎందుకంటే ఫోటోల కోసం కాదు, దాని నుంచి వచ్చే ఫలితం కోసము. ఆ తర్వాత మరి ఈ గురుకుల సీట్ సాధిస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది. మరి అట్లాగే మరొకసారి నా తరపున కూడా, మన పాఠశాల తరపున మా రిటైర్డ్ GHM Ravi Prakash sir గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే 10th తర్వాత ITI సీట్లు ఇప్పించడానికి సహకారం చేస్తున్నారు కాబట్టి మా ఊరి విద్యార్థుల తరపున మీకు ధన్యవాదాలు సార్. అండ్ నెక్స్ట్ కార్యక్రమం చేయాల్సిందిగా. సో మరి ఇందాక అనుకున్నట్టుగా ఈనాడు అంటే ఈరోజు కేవలం స్వాతంత్ర దినోత్సవం మాత్రమే, అంతకు మించి అన్నట్టుగా మనం పాఠశాలలో జరుగుతుంది చూస్తున్నాం. అయితే ముఖ్యంగా మరి ఇవాళ మనకు వాస్తవానికి గత సంవత్సరం ఎప్పుడైతే కమిటీ అనేది ఫామ్ అయిందో, ఆ కమిటీ ఫామ్ అయినప్పుడు మనకు ఒక చిన్న కోరిక ఉండేది. చిన్నది కాదు, వాస్తవానికి అది పెద్దదే. మన కమిటీ సభ్యుల కృషి వల్ల అది చిన్నదిగా కనిపిస్తుంది, ఇప్పుడు సాధ్యమైంది కాబట్టి. అదేంటంటే పిల్లలకి స్పోర్ట్స్ యూనిఫామ్ ఒకటి ఇవ్వాలని అనుకున్నాం కమిటీ నుంచి లేదా గ్రామస్తుల నుంచి. ఆ స్పోర్ట్స్ యూనిఫామ్ ఎందుకంటే మన పిల్లలకి ఇప్పుడు స్కూల్ యూనిఫామ్ ఉంది. ఎవరు ఇస్తున్నారు మా యూనిఫామ్? పిల్లలు మీరు వేసుకున్న స్కూల్ డ్రెస్ ఎవరు ఇచ్చిండ్రా? లక్ష్మణ్ సార్ ఇచ్చిండ్రా లేకపోతే లక్ష్మీ మేడం ఇచ్చిందా? లక్ష్మణ్ సారే కదా హెడ్ మాస్టర్ సార్. అయితే మరి ప్రభుత్వం నుంచి ఉచిత యూనిఫామ్స్ వస్తున్నాయి కాబట్టి, అయితే మరి మన ఆలోచన ఏంటంటే వారానికి ఒకరోజు వేసుకునేలాగా. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన యూనిఫామ్ ఏమో వారం అంతా వేసుకుంటాం కదా, అయితే వారంలో ఒకరోజు వేసుకునేలాగా ఒకటి స్పోర్ట్స్ యూనిఫామ్ ఉంటే బాగుంటుందని ఆలోచన చేసినాము. అయితే ఆ ఆలోచనను చాలా సులభంగా ఒక మాటతో స్వీకరించి మిత్రుడు రామకృష్ణ గౌడ్ స్పందించి, సరే అన్న నేను ఏర్పాటు చేస్తాను. సరే దాన్ని ఎట్లా ఏర్పాటు చేసిండో ఆయనకు తెలుసు. సో మొత్తానికి మనకు ఏంటంటే పాఠశాలకు, పాఠశాల విద్యార్థుల కోసం దాదాపు 50,000 విలువైన ఆ స్పోర్ట్స్ యూనిఫామ్ అనేది మన పాఠశాలకు అందింది, విద్యార్థులకు అందింది. ఒకసారి రామకృష్ణ అన్నకి గట్టిగా క్లాప్స్తో ధన్యవాదాలు చెప్దాము. మరి ఇప్పుడు ఆ కార్యక్రమం అంతే, ఎస్, తెప్పిస్తాను. మరి ఈలోపు దాని తర్వాత వచ్చేసి అట్లాగే మన పాఠశాలకు యూనిఫామ్ అయితే ఉంది. టై బెల్ట్లు ఎంతమందికి ఉన్నాయి? తక్కువ మందికి ఉన్నాయి కదా. సరే, లేదన్న వాళ్ళు చేయలేదు, సంతోషం, మీకు కూడా ఇస్తాం ఇప్పుడు. అయితే మరి తక్కువ మంది కూడా ఎట్లా ఉన్నాయి? గవర్నమెంట్ ఇచ్చిందా? లేదు. అది దాదాపు 2 సంవత్సరాల క్రితము ఇలా టై బెల్టులు కావాలని ఒక మిత్రుని అడిగాను, మంగశేఖర్. అయితే అప్పుడు ఎంత అవుతుందంటే ఒక 7,000 అవుతుందంటే ఒక్క క్షణం ఆలోచన చేయకుండా ఇచ్చేశారు. తెప్పించి అప్పుడు దాదాపు 100 సెట్లు చేయించినాము. మరి ఇప్పుడు ఈ స్కూల్ డెవలప్మెంట్ కమిటీ ఫామ్ అయిన తర్వాత కానీ గత సంవత్సరం స్ట్రెంత్ పెరిగింది. మరి ఇప్పుడు దాదాపు మళ్ళీ అవసరం అవుతున్నాయి. ఎన్ని అంటే ఒక 50 సెట్లు అవసరం అవుతున్నాయి అంటే మళ్ళీ అదే శేఖర్కు ఫోన్ చేస్తే, మంగశేఖర్ నా క్లాస్మేట్, ఫోన్ చేయగానే మరి ఎంత అవుతాయి అంటే 3500. ఓకే, మళ్ళీ ఏమాత్రం ఆలోచన చేయకుండా మళ్ళీ అమౌంట్ కొట్టి అది దాన్ని కూడా స్పందించి అందించడం జరిగింది. సో వాళ్ళిద్దరికీ thanks చెప్తూ, అట్లాగే మరి మన ఊరితో సంబంధం లేకున్నా శ్రీనివాస్ గారు మన స్కూల్ కోసం, స్కూల్ పిల్లల కోసం భగవద్గీత పుస్తకాలు కూడా అందించడం జరుగుతుంది. సో వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మరి ఇప్పుడు ఆ కార్యక్రమాలు ఉంటుంది. మొదటగా స్పోర్ట్స్ యూనిఫామ్, వీళ్ళందరికీ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. అట్లాగే మరి ఎస్ రామకృష్ణ. సో మరి వాస్తవానికి 26 జనవరి అంటే గణతంత్ర దినోత్సవానికి మాత్రం మనం ఆటల పోటీ పెట్టుకుంటాము. ఈ 15th ఆగస్ట్కి ఇండిపెండెన్స్ డేకి ఆటల పోటీలు అనేవి ఉండవు. అయినా కూడా మరి ఈసారి మనం ఇంకాస్త గ్రాండ్గా చేసుకుందాం, మంచిగా చేద్దామని చెప్పేసి మిత్రుడు రామకృష్ణ, మంగ రామకృష్ణ గారు, సార్ మీరు ఆటల పోటీలు పెడతారా అని సార్ వాళ్ళని అడిగారంట. ఎందుకంటే మరి నేను కాస్త డొనేట్ చేద్దాం అనుకుంటున్నాను ప్రైజెస్. ఓకే మరి సో ఆ విధంగా ఇవాళ ఇప్పుడు నిన్న వాళ్ళ పాప బర్త్డే ఉందంట. ఎస్, సో సందర్భం ఏదైనా కూడా మరి ఈ ఒక మంచి స్పిరిట్తో మనం ముందుకు వెళ్తున్నాము. సో వాళ్ళ పాప బర్త్డేని పురస్కరించుకొని ఈ డొనేషన్ అంటే ప్రైజెస్ ఏవైతే ఉన్నాయో ఆటల పోటీలకి, ఎందుకంటే రామకృష్ణ గారు అడగడంతోనే వాస్తవానికి ఆటల పోటీలు అనేవి ఇప్పుడు చేయం జనరల్గా స్కూళ్ళలో. మరి ఆ విధంగా ప్రోత్సహించినందుకు రామకృష్ణ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఇప్పుడు మొదటిగా స్పోర్ట్స్ యూనిఫామ్, ఆ తర్వాత టై బెల్ట్ వితరణ, అట్లాగే భగవద్గీత పుస్తకాలు. మరి ఈ ఆటల పోటీలు కొంచెం టైం టేకింగ్ కాబట్టి మిగతా ఇవన్నీ అయిపోయినాక నెక్స్ట్ ఆటల పోటీలు, ఆటల్లో విజేత నిలిచిన వాళ్ళకి ఈ బహుమతుల ప్రదానోత్సవం ఉంటుంది. Thank you.
అట్లాగే కమిటీ సభ్యులు అంటే ఇదివరకు చేస్తూనే ఉన్నాం కొంతమందిని. సో మిగతా వాళ్ళు కూడా కమిటీ సభ్యులు కానీ, కమిటీయేతర సభ్యులు కానీ, గ్రామస్తులు కానీ ఎవరైనా కూడా మనము మన పుట్టినరోజులు కానీ, పిల్లల పుట్టినరోజులు కానీ, ఇట్లా రామకృష్ణ అయితే చేసాడో అట్లా, సో పుట్టినరోజులు కానీ ఇంకేమైనా వివాహ వార్షికోత్సవాలు ఏమున్నా కూడా ఏదో బయట ఖర్చు చేసే కంటే కొంచెం మన ఊరి స్కూల్ గురించి ఒక్కసారి ఆలోచన చేస్తే, సరే ఒక 1000 కానీ, 2000 కానీ, 5000, ఎంత వీలైతే అంత ఇస్తే వాళ్ళకి ఏదో ఒకటి మంచి పనికొచ్చే వస్తువు ఇచ్చిన వాళ్ళం అవుతాం అనేది ఆలోచన చేయండి. ఈ విధంగా మనం పరస్పర సహకారంతో మన అందరం ఎవరికి తోచినంత, ఎవరు ఇబ్బంది పడమని కాదు కానీ తోచినంతగా కాస్త సహకారం అందిస్తే మన